Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో పదహారవ వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర సంస్కృత పాఠశాల విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు. పరిసరాలను శుభ్రం చేసే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో principal Mallareddy, vice principal Ramadevi, ward officer Lakshmirajam, R P Shanti, ASHA worker Latha, anganwadi teacher Srivani తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు వాతావరణం యొక్క వాతావరణ కాలుష్యం చాలా పెరగడం ద్వారా చెట్లు నాటితే వాతావరణ కాలుష్యం తగ్గుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఇంటింటా చెట్లు నాటాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవాళ ఈరోజు మరి మేము సంస్కృత శ్రీ రాజరాజేశ్వర సంస్కృత పాఠశాల మరియు సంస్కృత డిగ్రీ కళాశాల తరఫున ర్యాలీ తీయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించి సందర్భాన్ని పురస్కరించుకొని మరి రాష్ట్రం అంతా కూడా మొక్కలు నాటినట్టయితే అవి రేపు మహావృక్షాలు తర్వాత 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 తరాలకు అవి ఉపయోగపడతాయని తెలియజేస్తుంది.
పచ్చదనం పచ్చదనం అనే కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఒక మన రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సంస్కృత పాఠశాల కళాశాల పిల్లలతోటి ర్యాలీ తీయడం జరిగింది. చెట్లు ఉంటేనే మనకు ప్రగతి మెట్లు కాబట్టి పచ్చదనం గురించి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క ఐదు రోజుల కార్యక్రమాన్ని భాగంగా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ చెట్లు పెంచాలనేది ఈ యొక్క ఉద్దేశము. మరియు ప్లాస్టిక్ను నివారించాలి, మరియు తడి చెత్త పొడి చెత్తను వేరు చేయాలి అనేది ఈ యొక్క.